సావిత్రిబాయి పూలే ఆశయాలు కొనసాగించాలి డీబీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సుంచు రాజేందర్ అన్నారు. నేడు హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామంలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి మాట్లాడుతూ ఆదర్శవంతమైన ఉపాధ్యాయురాలిగా ఎంతో గుర్తింపు తెచ్చుకుని బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడ్డారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు సిలివేరు భిక్షపతి, స్థానిక అధికారులు, నాయకులు, విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర మహిళా ప్రచార కార్యదర్శి ఓదెల హైమవతి, గ్రామ నాయకులు ముదంకృష్ణన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ భారతదేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయుని మొట్టమొదటి ఉపాధ్యాయురాలు మహాత్మా సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే ఆశయాలను, ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ పుణికిపుచ్చుకొని వారి ఆశయ సాధన కోసం ముందుకెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ దేశంలో నిమ్న వర్గాలకు విద్యను అభ్య విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో వాళ్ళ కుటుంబం ఈరోజు త్యాగ పూరితమైనటువంటి కుటుంబంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల పేదలకు విద్యను అందించి ఈరోజు ఒక ప్రయోజకులు చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త, ఒక మానవత దృక్పథంతో కలిగినటువంటి మహానేత మహాత్మా సావిత్రిబాయి పూలే ఆశయాలను ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు, మహిళలు ఈరోజు పుణికిపుచ్చుకొని వారి యొక్క ఆశయ సాధన కోసం ఉద్యమించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే వారి యొక్క ఎందుకంటే వాళ్ళ త్యాగ వాళ్ళ వాళ్ళ దంపతులే ఈరోజు ఒక త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని చేసిండ్రు. ఎందుకంటే మహారాష్ట్రలో మొత్తం ప్రతి ఒక్క పేద అట్టడుగున్నటువంటి అట్టడుగున్నటువంటి ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకు విద్యను అభ్యసించి ఈరోజు ఒక దేశంలో మహోన్నతమైనటువంటి ఒక గొప్ప సాంఘిక సంఘ సంస్కర్తగా పేరు పొందినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే ఆశయాలను మనమంతా ముందుకు తీసుకోవాలని కోరుతున్నాం. నా పేరు చుంచు రాజేందర్, డీబీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి.